హైస్పీడ్ రైళ్లు రైల్వే రంగ ముఖచిత్రాన్నే మార్చే రైళ్లివి. ప్రయాణికులను ఊరిస్తున్న ఆ రైళ్లలో ఎప్పుడెప్పుడు ప్రయాణిద్దామా అనేదే అందరి ఆలోచన. అందుకు వడివడిగా అడుగులు వేస్తోంది భారతీయ రైల్వే. ఈ క్రమంలో తెలుగు రాష్ట్రాల్లోనూ హైస్పీడ్ రైల్ నెట్వర్క్కు ప్రణాళికలు రచిస్తోంది దక్షిణ మధ్య రైల్వే. అన్నీ అనుకున్నట్లు జరిగితే మరికొన్ని రోజుల్లోనే మూడు కారిడార్లలో హైస్పీడ్ రైళ్లు చుక్చుక్మంటూ రాకపోకలు సాగించనున్నాయి. హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ మీదుగా చెన్నై, ముంబై, బెంగళూరు నగరాలకు అవి పరుగులు పెట్టనున్నాయి. ఇదే విషయం రైల్వే బోర్డు స్పష్టం చేసింది. సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్లు సైతం సంబంధిత సంస్థ సిద్ధం చేసింది. తుది రైల్వే అలైన్మెంట్పై తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కసరత్తు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో హైస్పీడ్ రైళ్ల కారిడార్ల అంచనా వ్యయాలు, రైల్వే బోర్డు ప్రణాళికలు, తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాల కసరత్తులు తదితర అంశాలను తెలిపే ప్రత్యేక కథనమే ఇది.
తెలుగు రాష్ట్రాల్లో హైస్పీడ్ రైళ్లు పరుగులు పెట్టబోతున్నాయి. ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు మార్గాల్లో హైస్పీడ్ కారిడార్లు ఏర్పాటుకు కేంద్రం సుముఖంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో హైదరాబాద్ ముంబై హైస్పీడ్ మార్గం సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక డిపిఆర్ రైల్వే బోర్డుకు చేరింది. దాంతోపాటు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ మీదుగా చెన్నై, బెంగళూరులకు వేర్వేరుగా రెండు హైస్పీడ్ రైల్ కారిడార్లు తుది సర్వే అలైన్మెంట్ కోసం కసరత్తులు జరుగుతున్నాయి. హైస్పీడ్ కారిడార్ల తుది సర్వే పనులు చేపట్టిన రైల్వే అనుబంధ రైట్స్ సంస్థ ప్రాథమికంగా అలైన్మెంట్లు రూపొందించింది. హైదరాబాద్ బెంగళూరు ఆరు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు, హైదరాబాదు చెన్నై ఏడు వందల ఐదు కిలోమీటర్ల మేర నిర్మించాలని సూచించింది. ప్రాజెక్టు డిజైన్ గంటకు మూడు వందల యాభై కిలోమీటర్లుగా చేసిన ఆపరేషన్ స్పీడ్ మూడు వందల ఇరవై కిలోమీటర్లుగా ఉండనుంది. ఈ రెండు డీపీల అలైన్మెంట్ కోసం మార్చి ఆరున అనుమతి పొందిన రైట్స్ సంస్థ వచ్చే ఏడాది మార్చి నాటికి వాటిని రైల్వే బోర్డుకు అందజేసే అవకాశముంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల ముఖ్య అధికారులతో రైల్వే సంస్థ అధికారులు తరచూ సమావేశాలు నిర్వహిస్తూ ఆయా ప్రభుత్వ అధికారుల సూచనలు, సలహాలు స్వీకరిస్తున్నారు. మూడు ప్రాజెక్టుల్లో మొదటిదైన హైదరాబాద్ ముంబై హైస్పీడ్ కారిడార్పై కేంద్రం తుది నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఈ మార్గం తెలంగాణలో సుమారు నూట డెబ్బై కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది. ఈ మార్గంలో హైదరాబాద్, జహీరాబాద్ రెండు స్టేషన్లు ఉండనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెబుతున్నారు. హైదరాబాద్ ముంబై హైస్పీడ్ కారిడార్ డిపిఆర్లో పదకొండు స్టేషన్లను ఇరు రాష్ట్రాల ప్రజా ప్రతినిధులు ప్రతిపాదించారు. కేంద్ర cabinet committee on economics affairs ఆమోదించిన తర్వాత భూసేకరణ నిధుల మంజూరు మొదలవుతుంది. భూసేకరణ ప్రక్రియ ప్రారంభమైతే ప్రాజెక్టు పనులు అత్యంత వేగంగా కొనసాగుతాయని రైల్వే వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.
హైదరాబాద్ టు బాంబే కనెక్ట్ చేస్తూ హై స్పీడ్ రైల్ అనేది ప్లాన్ చేయడం జరిగింది ఇండియన్ రైల్వేస్. దీనికి సంబంధించి డిపిఆర్ కూడా ప్రిపేర్ అయ్యింది. రైల్వే బోర్డుకు కూడా డిపిఆర్ సబ్మిట్ చేయడం జరిగింది. ఇప్పుడు శాంక్షన్ గురించి రైల్వే బోర్డు పరిధిలో కన్సిడరేషన్లో ఉంది.
హైదరాబాద్ బెంగళూరు కారిడార్ పొడవు ఆరు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు కాగా తెలంగాణలో రెండు వందల పద్దెనిమిది కిలోమీటర్లు, ఆంధ్రప్రదేశ్లో మూడు వందల కిలోమీటర్లు ఉండే అవకాశం ఉంది. ఈ కారిడార్లో తెలంగాణలో మూడు స్టేషన్లు రానున్నట్లు ప్రాథమిక సమాచారం మేరకు తెలుస్తోంది. ఈ కారిడార్ను ప్రస్తుతమున్న హైదరాబాద్ బెంగళూరు హైవేకి సమాంతరంగా వెళ్లనున్నట్లు సమాచారం. హైదరాబాద్ చెన్నై మార్గం పొడవు ఏడు వందల ఐదు కిలోమీటర్లు కాగా తెలంగాణ పరిధిలో రెండు వందల ముప్పై కిలోమీటర్లు ఐదు స్టేషన్లు రానున్నట్లు అంచనా వేస్తున్నారు. ఏపీలో నాలుగు వందల అరవై నాలుగు కిలోమీటర్లు ఎనిమిది స్టేషన్లు ఉండనుంది. దీని డిపిఆర్లపై AP అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. తమిళనాడులో యాభై కిలోమీటర్లు ఒక స్టేషన్ నిర్మించనున్నట్లు తెలుస్తోంది. ఈ high speed rail corridor Shamshabad, Narketpally, Suryapet, Khammam, Kodad మీదుగా ఏపీలోని సిఆర్డీఏ నుంచి గుంటూరు చేరుకుని అక్కడి నుంచి చీరాల వైపు వెళ్లి అక్కడి నుంచి విజయవాడ చెన్నై రైల్వే లైన్కు సమాంతరంగా చెన్నై వెళుతుంది. అయితే నేరుగా చెన్నైకి కాకుండా తిరుపతి మీదుగా వెళ్లేలా మారిస్తే తిరుపతికి వెళ్లే భక్తులకు ప్రయోజనం ఉంటుందనే చర్చ జరుగుతోంది.
అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి అనేక అంటే సిమెంట్ ఉత్పత్తి ఇదంతా కూడాను ఇక్కడి నుంచి ఫాస్ట్ గా ఎలాగైతే సరుకు రవాణా జరుగుతుందో అలాగే బుల్లెట్ ట్రైన్ అనేది ముఖ్యంగా ప్రజలు వెళ్ళటానికి కాబట్టి లో కాస్ట్ ఎయిర్లైన్స్ లో పోకుండా, అలాగే బస్సుల్లో, నైట్ బస్సుల్లో పోకుండా ఇక్కడి నుంచి అమరావతి మీదుగా ఆ చెన్నై వెళ్ళటానికి చాలా సౌకర్యం అవుతుంది. ఇది ఎంతో ముఖ్యమైన ఆలోచన. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇంకా ఎక్కువగా ప్రజలు చెన్నై నుంచి హైదరాబాదు, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళగలుగుతారు. ఇది త్వరలో కార్యాచరణ పొందుతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ఇది చాలా ముఖ్యమైన విషయం.
రెండు కారిడార్లలోనూ హైదరాబాద్ నుంచి శంషాబాద్ వరకు ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్లు కామన్ రైల్వే లైన్ ఉండనుంది. అక్కడి నుంచి చెన్నై, బెంగళూరు వైపు వేర్వేరు కారిడార్లు ఉంటాయి. హైదరాబాద్ చెన్నై మధ్య high speed elevated rail corridor నిర్మాణం చేపట్టనున్నారు. రెండు కారిడార్ల అలైన్మెంట్లకు ప్రాథమిక ఆమోదం లభించింది. ఈ హైస్పీడ్ రైల్ కారిడార్ల నిర్మాణంతో తెలుగు రాష్ట్రాల రవాణా ముఖచిత్రమే మారిపోతుంది. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఈ మూడు మెట్రో నగరాల్లో IT ఉద్యోగులు ఎక్కువగా ఉంటారు. ఈ రూట్లో రాకపోకలు కూడా ఎక్కువగానే కొనసాగే అవకాశం ఉండనున్నట్లు రైల్వే అధికారులు అంచనా వేస్తున్నారు.
మనకి హైదరాబాద్ టు చెన్నై, హైదరాబాద్ టు బెంగళూరు ఈ రెండు కూడా అంటే మనకు ఫైనల్ లొకేషన్ సర్వే శాంక్షన్ అయ్యాయి. సర్వే చేయడానికి ఆ రెండు పో పోర్షన్స్ కూడా ప్రస్తుతానికి సర్వేలో ఉన్నాయి. Alignment finalization and details of the survey అది చే చేస్తూ ఉన్నారు. అది సౌత్ సెంట్రల్ రైల్వే రైట్స్ అనే ఆర్గనైజేషన్కి ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి సర్వేలో ఉన్నారు. ఇవి రెండు కూడా మనకి హైదరాబాద్ టు బెంగళూరు అనేది మనకి అంటే ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఏదైతే రైల్ రూట్ ఉందో సిమిలర్ అలాంటి రూట్లోనే వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. అలైన్మెంట్స్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి ఫైనలైజేషన్లో ఉంది. ఎన్ రూట్లో మేజర్ ఇంపార్టెంట్ టౌన్స్ని కనెక్ట్ చేస్తూ వెళ్తుంది. అలానే మనకి చెన్నై కూడా ఎగ్జిస్టింగ్ ఏదైతే రైల్ రూట్స్ ఉంటాయో దానికి అటు ఇటుగా ప్యారలల్గా తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి స్టడీలో ఉన్నాయి. ఇది కూడా మనకు అహ్మదాబాద్ బాంబే రైల్ ఎలా ప్లాన్ చేశారో సిమిలేటర్గా ఎలివేటెడ్ కారిడార్ రాబోతా ఉంది. వీటిని కూడా three fifty kilometers per hour design స్పీడ్తో ప్లాన్ చేయడం జరుగుతుంది.
పారిశ్రామిక అభివృద్ధి కూడాను ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకు ఆంధ్ర రాష్ట్రంలో అనేక పరిశ్రమలు ఉన్నాయి, సిమెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, అలాగే పోర్ట్స్ ఉన్నాయి. ఈ పారిశ్రామిక అభివృద్ధికి ఈనాడు చాలా మంది పారిశ్రామికవేత్తలు చాలా కష్టపడి నైట్ బస్సులో వెళ్ళటం కానీ లేకపోతే ఎయిర్లైన్స్ వెళ్ళటం కానీ జరుగుతుంది. ఒకసారి బుల్లెట్ ట్రైన్స్ అంటూ వస్తే ఈ పారిశ్రామికవేత్త అంతా కూడాను వారి వారి ఆలోచనలు మిగతా రాష్ట్రాల వాళ్ళతో పంచుకోవటానికి, నిర్ణయాలు తీసుకోవటానికి కూడాను ఫాస్ట్ మూవింగ్ బుల్లెట్ ట్రైన్స్ వెళ్ళగలుగుతారు. సో అంటే ఇండైరెక్ట్ గా పారిశ్రామిక అభివృద్ధి కూడాను ఇది ఎంతో దోహదపడుతుంది.
హైస్పీడ్ రైల్వే కారిడార్ల నిర్మాణంపై కొద్ది రోజుల క్రితం కమాండ్ కంట్రోల్ సెంటర్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి దక్షిణ మధ్య రైల్వే ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి పలు సూచనలు చేసినట్లు సమాచారం. హైదరాబాద్ అమరావతి మధ్యన ప్రతిపాదిస్తున్న గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ రోడ్డుకు సమాంతరంగా రైల్వే లైన్ నిర్మిస్తే కొత్త ప్రాంతాలకు రైలు కనెక్టివిటీ ఏర్పడుతుందని, తద్వారా వ్యాపార లావాదేవీలకు అవకాశం ఏర్పడుతుందని అభిప్రాయపడినట్లు తెలుస్తోంది. పైగా ఈ మార్గాన్ని బందర్ పోర్టు వరకు నిర్మించడం వలన తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న డ్రై పోర్టుకు రైలు కనెక్టివిటీ ఏర్పడుతుందని సూచించినట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. తెలంగాణ, AP రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయాలు సేకరించిన అనంతరం వీటిని ఖరారు చేయనున్నట్లు తెలుస్తోంది. సర్వే సంస్థ అధికారులు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశానికి ముందు ఉన్నతాధికారులతో సమావేశమై ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతిపాదనలపై చర్చించారు. హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ బెంగళూరు రూట్లలో వెళ్లేందుకు ఏ ఏ మార్గాలు అనువుగా ఉన్నాయి, ప్రస్తుతం ఉన్న మార్గాలేంటి, నూతనంగా చేర్చాల్సిన అంశాలేంటి తదితర వాటిపై ప్రాథమికంగా చర్చలు జరిగాయి. ఇదే సమయంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ను ఢిల్లీలో కలిసినప్పుడు హైస్పీడ్ కారిడార్ల అంశం చర్చకొచ్చింది.
ముంబై అహ్మదాబాద్ ప్రాజెక్టు పూర్తయ్యాక హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ బెంగళూరు ప్రాజెక్టులు చేపడతామని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పినట్లు సమాచారం. దీంతో ఈ ప్రాజెక్ట్ త్వరలోనే పట్టాలెక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇరు రాష్ట్రాలు కూడా ఈ ప్రాజెక్టుపై ఆసక్తి కనబర్చడంతో ప్రాజెక్టును వీలైనంత త్వరగా పట్టాలెక్కించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. హైస్పీడ్ బుల్లెట్ రైల్ కారిడార్ను పాత వాటితో సంబంధం లేకుండా పూర్తిగా కొత్త మార్గంలో గ్రీన్ఫీల్డ్ నమూనాలో నిర్మించనున్నట్లు అధికారులు తెలిపారు. దీంతో ఈ మార్గంలో బుల్లెట్ రైళ్లే నడుస్తాయని, మిగతా రైళ్లకు ఇంతకు ముందు ఉన్న ట్రాక్లనే వినియోగించనున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రాజెక్టులు కార్యరూపం దాల్చితే హైదరాబాద్ నుండి ముంబై, చెన్నై, బెంగళూరుతో పాటు కర్నూలు, విజయవాడ, గుంటూరు నగరాలకు చేరుకోవడం మరింత సులభమవుతుంది అని ఇరు రాష్ట్రాల ప్రజలు భావిస్తున్నారు. వ్యాపారం, విద్య, IT రంగాల విస్తరణ, అభివృద్ధికి ఈ మార్గాలు దోహదం చేస్తాయని రైల్వే వర్గాలు తెలిపాయి.